నేను ఎండగొడుతుందని పోసినా.
అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి తరలించాలని Khanapur BRS incharge Bhukya Johnson Naik demand చేశారు. సోమవారం నాడు ఆయన మంచిర్యాల జిల్లా జన్నారం మార్కెట్ యార్డులో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని తరలించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, గత నెల రోజులుగా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కుప్పలు పోసి ఎదురు చూస్తున్న తేమ పేరుతో అధికారులు ఆంక్షలు విధిస్తూ కాలయాపన చేయడంతోనే రైతులకు ఈ దుస్థితి వచ్చిందన్నారు. రైతుల పట్ల కక్ష పెంచుకోకుండా ప్రభుత్వం మానవత్వంతో వ్యవహరించి అన్నదాతలను ఆదుకోవాలని కోరారు.
ఆదుకోవాలి రైతులను.
అడ్డాన్ని పోయినా కొట్టుకపో పెడతాను ఇప్పల పైన ముసలాన్ని.
ఇక అలుకుడే డైరెక్ట్ నార్మల్ అలుకుడే.
ఏది మంచిగా ఉందని చెప్పుకోవడం. ఇప్పుడైతే ఇది మంచిగా ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు మంచిగా ఉంది. మొలకలు వస్తాయి, ఇది మంచిగా ఉంది. ఇది మంచిగానే ఉంది. మరి ఒక్కొక్కడు 5-6 ఎకరాలు పోసిన 16, 17, 18 వచ్చినా కానీ పెడతలేరు. ఆగవయ్యా.
మళ్ళీ ఒక్క కవర్ కూడా ఇవ్వలేదు.
120 కవర్లు వస్తే ఒక్క కవర్ కూడా లేదు. వాళ్ళు ఏంటంటే అబావులకు ఇచ్చేయండి వాళ్ళు.
ఒకటో రెండో ఇచ్చి అవి కూడా వాళ్ళకు అవాలు చేసి
ఏది లేదు మాకు, ఒక్కటి కూడా లేదు.
ఎన్ని రోజులు అయిందమ్మా?
ఏ నెల అవుతుంది?
ఏమని
ఏ అది ఊకే నేర్పుడనే వచ్చిన కొద్ది ఏ మీరు రాలేదా వచ్చినాకే ఊరుకు.
నేర్పి నేర్పి మేము చస్తున్నాం.
ఇక ఇది ఎన్నడు రావాలి? 14, 13 ఎప్పుడు రా?
ఎన్ని రోజులైంది?
ఈ బతికినా నెల నెల 15 రోజులు అయితేనే ఏం తీస్తావు ఇక?
నెల రోజులకెళ్ళి తీయలేదా?
తీసుడు తీసుకుంటా పోసుకుంటా ఇటు పారబోసుడు అటు పారబోసుడు. ఏం పారబోసిన ఏం లాభం సార్? ఇది 6 ఎకరా భూమి.
అవును.
ఇక పదం రాకపోతే ఏమవుతుంది? ఇక ఎంతకని ఆరబెట్టుడు?
ఎన్ని ఎకరాలు ఉన్నది నీకు?
మంచిగానే 4 ఎకరాలు ఉంది. ఒక పరద ఏంటంటే కూడా పరదలు లేవా? ఎన్ని వచ్చినాయి? 3 వచ్చినాయి.
పరద ఇచ్చలేదు, మళ్ళీ కిరాయి వాడికి కొనుక్కొచ్చి ఈడ పెట్టేదాకా.